ఎవరు బయటకు తీశారో ఈ చర్చ నాకైతే తెలియదు, కానీ నిన్న సాయంత్రం నుంచి మా YUVA TV పేజ్కైనా లేకుంటే నాకైనా అమ్మో నెక్స్ట్ ఏబి వెంకటేశ్వరరావు డీజీపీ అయిపోతారట, డీజీపీ ఏబి వెంకటేశ్వరరావు అయిపోతున్నారట, ఎలక్షన్ కమిషన్ ప్రకటించేసిందట, నిజమేనా అమీర్ గారు డీజీపీ ఎన్నిక వెంకటేశ్వరరావు ఏబి వెంకటేశ్వరరావు అవుతున్నారా, అబ్బో నక్కతోక దొక్కేశాడా ఆయన? ఎవరు ఈ చర్చ బయటకు తీసింది? ఈ చర్చ ఎవరు లేవనెత్తారో వాళ్ళకు వ్యవస్థల మీద కానీ సిస్టమ్ మీద కానీ ఉన్నటువంటి నాలెడ్జ్ శూన్యం. మరి ఎవరైనా వ్యూస్ కోసము ఏదో అట్లా హెడ్డింగ్ పెడితే కాసిన వ్యూస్ వస్తాయని చెప్పి ఏమైనా ఇటువంటి నాన్ సెన్స్ చర్చకి తెరలేపారేమో కానీ జస్ట్ స్టాప్ it అబ్బా. ఏబి వెంకటేశ్వరరావు ఎట్లా డీజీపీ అవుతారు? ఎట్లా డీజీపీ ఏ ప్రాతిపదికన అవుతారు? ఏదో మరి ఏమంటారు, ఈ నెలలో ఏదో క్యాట్ తీర్పు వస్తుందట, క్యాట్ తీర్పు వచ్చి ఆయన క్లీన్ చిట్ ఇచ్చేసింది అనుకుందాం, ఇచ్చేస్తే డీజీపీ అయిపోతాడా? ఎట్లయితాడు? తర్వాత ప్రభుత్వానికి సుప్రీంకి వెళ్ళే ఛాన్స్ ఉంటుందా? న్యాయస్థానానికి వెళ్ళే ఛాన్స్ ఉంటుందా? ఆయన ఎక్కి చేస్తానే డీజీపీ అయిపోతారా? ఒక దేశద్రోహం కేసు ఎదుర్కొంటున్నారు ఆయన. సరే, సుప్రీంకోర్టు అయితే కొట్టేసింది ఆ చట్టం లేకుండా, కానీ క్రిమినల్ కేసులు కదా ఆయన ఎదుర్కొంటున్నారు, ఫోన్ ట్యాపింగ్ ఎదుర్కొంటున్నారు. పోయిన ఎన్నికలప్పుడు ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా తీసి పక్కన పెట్టేశారు. ఇప్పుడు వచ్చి అంత వివాదాస్పదమైన అధికారిని డీజీపీ సీటు మీద కూర్చోబెట్టి ఎన్నికలు నిర్వహిస్తారా? ఎలక్షన్ కమిషన్ ఆ పని చేస్తూ ఉంటే అందరూ చేతులు కట్టుకొని అబ్బాయి ఎంత చక్కగా చేసిందని చెప్పి అంటారా? ఆయన ఎట్లా నియమిస్తారు? ఇప్పుడు ఉన్న ఆయన్ని ఎందుకు తీసేస్తారు? కారణం కావాలి. తర్వాత ఆయన్ని ఎందుకు పెడతారు? ఎక్కడైనా ఆయన డైరెక్ట్గా జగన్మోహన్ గారి మీద, జగన్మోహన్ గారి ప్రభుత్వం మీదనే మీడియా సమావేశం పెట్టి మరీ విమర్శలు చేసిన ఏబి వెంకటేశ్వరరావుకు సరే అన్ని క్లారిటీ క్లియరెన్స్ వచ్చేసాయి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అయినా కూడా ఎందుకు పెడతారు? ఎవరికైనా అవగాహన ఉందా కనీసం ఈ చర్చలు ఏమనెత్తిన వాళ్ళకు? నాన్ సెన్స్ కాకపోతే వన్ సైడ్ ఉన్న ఇటువంటి వ్యక్తికి డీజీపీ సీటు చేసి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిపిస్తారా? ఆంధ్రప్రదేశ్లో జనాలు చూస్తూ ఉంటారా? ఆంధ్రప్రదేశ్లో జనాలు, ఆంధ్రప్రదేశ్లో అధికార వైసీపీ వాళ్ళు చూస్తూ ఉంటారా? ఇంకెందుకు వ్యవస్థలు? అట్లయితే మరి వారాంత పలుకులు ఆయనకు ఒక డీజీ ర్యాంక్ ఇచ్చి ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్ చేయండి. ఏబి వెంకటేశ్వరరావునేమో డీజీపీ చేసి వారాంత పలుకులు ఆయనకు ఒక డీజీ ర్యాంక్ ఇవ్వండి, ఆయన్ను ఇంటెలిజెన్స్ చీఫ్ చేయండి ఆంధ్రప్రదేశ్కి. చంద్రబాబు రాజగురు ఆ ఫిల్మ్ సిటీలో ఒక ఆయన ఉంటారు, ఆయనకు ఒక డీజీ ర్యాంక్ ఇచ్చేసి సిఐడి చీఫ్ చేయండి. మిగతా యాంకర్లు ఉంటారు కదా, సాయంత్రం అయితే ఏడు గంటలకు చక్కగా కూర్చొని నెట్ట నిలువుగా పొల్లు పోకుండా అబద్ధాలు చెప్పుకుంటుంటారు కళ్ళార్పకుండా. వాళ్ళని ఒక్కో జిల్లాకు ఒక ఎస్పీ చేయండి. విశాఖ కమిషనర్ ఒకరిని చేయండి, విజయవాడ కమిషనర్ ఒకరిని చేయండి, ఇంకో జిల్లాకు ఆ ఎస్పీ చేయండి, వాళ్ళకు మంచి కోటి ఇవ్వండి.
అరే ఎవరో బుద్ధి లేని వాళ్ళు చర్చలు ఏమనెత్తారు? అడిగి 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 ఓ ఆయన నాకు విసుగుంటే చెప్పి ఏ ఆపండి అబ్బా స్వామి, నన్ను అడిగిన వాళ్ళు కూడా ఏంటి నాన్ సెన్స్, ఎట్లా అవుతారు? ఒకవేళ ఇప్పుడున్న డీజీపీని ఫర్ ఎగ్జాంపుల్ మార్చాలని చెప్పి ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకుంది అనుకోండి, దేనికోసం మారుతారు? ఫెయిర్ ఎలక్షన్ జరగాలని చెప్పి వాళ్ళు కారణం చెబుతారు చెబుతారు ఏబి వెంకటేశ్వరరావు అని పెట్టి ఫెయిర్ ఎలక్షన్ జరుపుతారా? కనీసం దానికి దాన్ని దాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చే ఒక బేస్ అన్న వద్దా అండి? ఒక బేస్ అన్న వద్దా? ఇదంతా నాన్ సెన్స్ డిస్కషన్. ఎవరో బుద్ధి లేని వాళ్ళు దీన్ని లేవనెత్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ క్యాట్ తీర్పు అని, హైకోర్టు తీర్పు అని, ఆయన ఏం తప్పు చేయలేదని, సుప్రీంకోర్టు తీర్పు అని, ఆయన ఏం తప్పు చేయలేదని, అయినా కూడా ఆయన డీజీపీగా కూర్చోబెట్టరు. ఎట్లా కూర్చోబెడతారు? క్రిమినల్ కేసులు ఫేస్ చేస్తున్నారు, కేసులు కొట్టేశారు ఆయనవి. ఏం ఆయన మీద క్రిమినల్ కేసులు ఉన్నాయో లేదో చూసేది క్యాటా? ఎవరయ్యా చెప్పింది? కనీసం అవగాహన లేని వాళ్ళు ఎవరో ఏదో బేసిక్స్ తెలియకుండా ఏదో మాట్లాడుతూ పోతుంటారు. దాన్ని మళ్ళీ చర్చ, సోషల్ మీడియాలో పోస్టింగ్లు, నాలాంటి వాళ్ళు మళ్ళీ అడగడాలు. అరే రవ్వంతన్నా బేసిక్ అవగాహన ఉన్న వాళ్ళకి అర్థం కదా ఇవన్నీ. ఏబి వెంకటేశ్వరరావు డీజీపీ అంట, పనికి మాలిన డిస్కషన్ కాకపోతే.